హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో frontpart మాకు ఎంత బాగా కట్ చేసినా కుదరట్లేదు, frontpart shape అనేది మేము కరెక్ట్గా మార్కింగ్ చేయలేకపోతున్నాము. వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా frontpart క్లాత్ని ఎలా ఇవ్వాలి, షేప్ కరెక్ట్గా నిలబడేలా ఏ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి, ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. లేడీస్కి బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి అంటే చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని ఎలా మెజర్ చేయాలి అనేది కూడా నేను ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో కూడా చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు, కానీ frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువలు క్లాత్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా మెజర్ చేస్తే కరెక్ట్గా చెస్ట్ లూజ్ వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ పదహారున్నర ఇంచెస్ అంటే చెస్ట్ లూజ్ ముప్పై మూడు ఇంచెస్ అనమాట. నాలుగో భాగం ఎనిమిది పావు ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని అలాగే armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ అంటే రాంగ్ సైడ్ ఇలా బ్యాక్ పార్ట్ సైడ్ మనం మెజర్ చేసుకోవాలి. అప్పుడే armhole లూజ్ కరెక్ట్గా వస్తుంది. ఏడున్నర ఇంచెస్ armhole లూజ్ ఉంది. నెక్స్ట్ మనం నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇరవై ఏడున్నర ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. నాలుగో భాగం కరెక్ట్గా ఆరు ముప్పావు ఇంచెస్కి ఒక్క గీత ఎక్కువ ఉంది, అంటే ఏడు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేను ఏడు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ అనేది ఇలా క్రింది వైపుకు వస్తాయి, అంటే క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది కదా. ఆ క్లాత్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని అస్సలు కట్ చేయకూడదు. ఒకవేళ ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా రిమార్క్స్ వచ్చాయి అంటే ఈ బ్లౌజ్లో కూడా అవన్నీ వచ్చేస్తాయి. అలా కాకుండా ఒకవేళ ఆది బ్లౌజ్లో ఏదైనా చిన్న చిన్న మార్పులు ఉన్నాయి అని అంటే మనం ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇంకొక మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసాము అంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పన్నెండు ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా పదమూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నడుం లూజ్ ఏడు ఇంచెస్ కదా, ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకున్నాను. బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా నెక్ డీప్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ముప్పై మూడు సైజ్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్, అందువల్ల ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. షోల్డర్ స్ట్రిప్ ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి వస్తుంది. షోల్డర్ స్ట్రిప్ ఏమో ఒకటి ముప్పావు ఇంచెస్, నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ డీప్ ఏమో ఎనిమిది పావు ఇంచెస్కి వస్తుంది. అంటే క్రింది వైపున పావు ఇంచు ఖర్చు ఉంది కదా, మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి బ్యాక్ నెక్ డీప్ రెడీ అవుతుంది. ఇక్కడ రెండున్నర ఇంచెస్కి ఇలా బాక్స్ని అయితే డ్రా చేశాను. ఈ బాక్స్లో మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? షోల్డర్ స్ట్రిప్ ఒకటి ముప్పావు ఇంచెస్, నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్ అనమాట. ఖర్చు కాకుండా మనకి నెక్స్ కానీ షోల్డర్ రెడీ అయ్యాక కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇక్కడ పాట్ నెక్ని డ్రా చేస్తున్నాను. పాట్ నెక్ని డ్రా చేసేటప్పుడు పై వైపున రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే క్రింది వైపున రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నా వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. క్రింది వైపున మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. ఈ క్రింది వైపున బ్రాడ్ వచ్చేసి మీ ఇష్టం, హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్ ఇవ్వండి, ముప్పావు ఇంచ్, వన్ ఇంచ్ మీ ఇష్టం అనమాట. బ్రాడ్ ఎంతైనా ఇవ్వచ్చు. లోపలి వైపుకు మాత్రం పావు ఇంచి ఇలా ఇస్తే నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ armhole లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి అంటే ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, armhole డౌన్ లేదా చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసి చెక్ చేసుకుందాం. మనకి కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ రెండు లైన్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకున్న తర్వాత కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఖచ్చితంగా మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మిడిల్లో ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన మనం armhole కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. కాబట్టి ఇలా ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేశాను. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్ తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. మీకు చంక దగ్గర బాగా టైట్గా కావాలి అలా అనుకున్నప్పుడు ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. లేదు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండాలి అంటే ఖచ్చితంగా కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని armhole కర్వు లేదా చంక రౌండ్ని మనం కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్తో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. అర్థమైందా? ఇలా కరెక్ట్గా armhole లూజ్ అనేది ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నడుం లూజ్ ఉంది కదా, ఈ నడుం లూజ్ మార్కింగ్ మధ్యలోకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి డాట్ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మీరు బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ నెక్ మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ చిన్నదిగా ఉన్న నెక్ పెద్దదిగా ఉన్న అస్సలు భుజాలు జారవు అనమాట. ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫుల్ షోల్డర్ని వాళ్ళ చెస్ట్ లూజుకు తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ని ప్లేస్ చేసాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ స్టిచ్ అనేది స్ట్రైట్గా ప్లస్ గుర్తు రావాలి అంటే ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. హ్యాండ్స్ని స్టిచ్ చేసేటప్పుడు మ్యాచ్ అవ్వాలి. అలాగే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా టక్స్ పాయింట్ దగ్గరికి కుట్టు రావాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం నాలుగు లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మనకి నాలుగు పొరల క్లాత్ అనేది నీట్గా వస్తుందన్నమాట హ్యాండ్స్లోకి. చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే ఈ కస్టమర్ సన్నగా ఉంటారు కాబట్టి మనకి హ్యాండ్స్ జాయింట్ రాదనమాట. ఇక్కడ షార్ట్ హ్యాండ్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి హ్యాండ్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి.
కరెక్ట్గా ఐదు పావు ఇంచెస్ ఉంది. క్రింది వైపున పైపింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. అంటే టోటల్గా ఖర్చుతో సహా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని పై వైపు కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు లేదా మూడు పావు ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ షార్ట్ హ్యాండ్ అయితే ఆరు ఆరున్నర ఇంచెస్కే ఆగిపోతుంది. ఆరున్నర ఇంచెస్ పైన వచ్చే హ్యాండ్ అంతా షార్ట్ హ్యాండ్ కాదనమాట. అందువల్ల ఇక్కడ ఏడున్నర ఇంచెస్ ఉంది కదా, కాబట్టి హ్యాండ్ డౌన్ మూడు లేదా మూడు పావు ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. armhole fitting పాయింట్ అంటే చంక లూజ్ ఉంది కదా, మనకి ఏడున్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్ ఉంది, ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే armhole దగ్గర కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి, లేదా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. నాకు ఇలా కర్వ్ తిప్పడం అలవాటైపోయింది, అందువల్ల ఇలా డ్రా చేసేస్తున్నాను. బిగినర్స్కి డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అర్థమైందా? ఇలా ప్లేస్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆర్మ్ లూజ్ దగ్గర ఆ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ కూడా ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. హ్యాండ్ కర్వ్ని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఏ మాత్రం షేప్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు అయిందంటే ఖచ్చితంగా చంక దగ్గర టైట్ అవ్వడం, లూజ్ అవ్వడం అవుతుందన్నమాట. ఈ హ్యాండ్ కర్వ్ని ఎంత నీట్గా మీరు కట్ చేస్తారో ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ లోతు కూడా చాలా ఇంపార్టెంట్. చిన్న సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ అయినా చేసుకోండి. కరెక్ట్గా మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. ఇక్కడ కూడా మీరు డైరెక్ట్గా ఈ లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇలా డ్రా చేసి చూపిస్తున్నాను. మీకు ఇలా కర్వుని తిప్పడం రాదు అంటే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఈ లోతుని డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి స్టార్టింగే ఈ కర్వులు తిప్పడం కొంచెం ఇబ్బంది అవుతుంది. మనకి చాలా టూల్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, కాబట్టి నేను ఎలా అయితే లోతుని కట్ చేశానో మీరు కూడా ఈజీగా లోతుని కట్ చేసుకోవచ్చు. టూల్స్ ఉన్నాయి కదా అని ఓన్లీ టూల్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఇలా తిప్పుతూ ఉండడం ట్రై చేస్తూ ఉండండి. పేపర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ మార్కర్తో మార్క్ చేస్తూ ఉండండి. టూల్స్ ఉన్నాయి కదా అని ఎప్పుడు టూల్స్ మీద డిపెండ్ అవ్వద్దు. మీరు ఫ్రీ హ్యాండ్తో కూడా తిప్పడం అలవాటు అవ్వాలన్నమాట. నెక్స్ట్ ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం మన మెథడ్లో. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి బ్లౌజ్ కరెక్ట్గా కుదిరింది అని అంటే ఫ్రంట్ పార్ట్ మీదనే ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు ఎంత ఉంది, షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, బ్లౌజ్ అంతా బాగా కుదురుతుంది కానీ ఫ్రంట్ పార్ట్ నాకు కుదరట్లేదు, షేప్ ఏమో ఫ్లాట్గా అయిపోతుంది, టైట్గా పట్టినట్టు వస్తుంది, అసలు డాట్స్ని ఎలా ఇవ్వాలి, ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని మేము ఇవ్వలేకపోతున్నాము, ఎంత బాగా ట్రై చేసినా చెస్ట్ టైట్ అయిపోతుంది లేదా ఒక్కొక్కసారి చెస్ట్ లూజ్ లూజ్గా అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ ఎలా ఇవ్వాలి, ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి కొంచెం చెప్తారా డీటెయిల్డ్గా అని అడుగుతున్నారు. ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకునే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలా లేదంటే ఫ్రంట్ పార్ట్ని మామూలుగా మార్క్ చేసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారు. మన మెథడ్లో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి, కానీ వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో armhole లూజ్ దగ్గర మార్కింగ్స్ ఇచ్చాం కదా బ్యాక్ పార్ట్ దగ్గర, ఆ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకుని మిడిల్లో మార్కింగ్ దగ్గర కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మన మెథడ్లో ఫస్ట్ క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది, అంతేకాని ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. అలా అనుకొని మీరు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇక్కడికి మార్క్ చేశారు అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికి ఉందో కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుంటే చూసారా కరెక్ట్గా ఆరు ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఆరు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా నెక్ డీప్ అనేది ఆరు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ మీకు నెక్ బ్రాడ్గా కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే కరెక్ట్గా ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి. అర్థమైందా? ఇలా బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోనే నెక్ షేప్ని డ్రా చేసుకోండి, మీ ఇష్టం, కస్టమర్ చాయిస్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవన్నీ క్లయింట్ ఇష్టం. బ్లౌజ్కి కొంచెం బ్రాడ్ ఇస్తే బాగుంటుంది అని మన ఇష్టానికి తగినట్టుగా మార్పులు అయితే చేయకూడదు, ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. Next hooks belt and kaja belt పొడవుని కరెక్ట్గా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ క్లాత్ని కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి, అలానే గట్టిగా లాగకూడదు. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి మనకి మెజర్మెంట్ అనేది మారిపోతుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు చూసారా, కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్కి ఉందన్నమాట. ఇలా వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇవ్వాలి. అర్థమైందా? ఈ క్లయింట్కి అపెక్స్ పాయింట్ ఎక్కడికుంది అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ క్లయింట్కి అపెక్స్ పాయింట్ తొమ్మిది ఇంచెస్కి ఉంది, చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఏమో పదకొండున్నర ఇంచెస్కి ఉంది. అంటే మిడిల్లో మనకి రెండున్నర ఇంచెస్ వరకు చెస్ట్ ఉందన్నమాట. అంటే అపెక్స్ పాయింట్ అంటే కరెక్ట్గా మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అదనమాట, అక్కడ అపెక్స్ పాయింట్. ఈ అపెక్స్ పాయింట్ చుట్టూ మనకి రెండున్నర ఇంచెస్ వరకు ఈ క్లయింట్కి చెస్ట్ ఉంది, చూసారా, ఇలా అన్నమాట. ఎప్పుడైనా గమనించండి, అపెక్స్ పాయింట్ క్రిందికి చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి మూడు, మూడున్నర, నాలుగు ఇంచెస్ వరకు కూడా చెస్ట్ ఉంటుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అపెక్స్ పాయింట్ క్రిందికి రెండు ఇంచెస్ ఖచ్చితంగా చెస్ట్ ఉంటుంది. చెస్ట్ లేకపోయినా కూడా మనకి కొంచెమైనా ఎత్తుగా ఉంటుంది కదా. ఈ క్లయింట్ హైట్ తక్కువ ఉంటారు, హైట్ తక్కువగా ఉంది కాబట్టి అపెక్స్ పాయింట్ తొమ్మిది ఇంచెస్ ఉంది. కొంచెం హైట్ ఎక్కువ ఉన్నారనుకోండి, అపెక్స్ పాయింట్ తొమ్మిదిన్నర పది ఇంచెస్ ఉంటుంది. పది ఇంచెస్కి అపెక్స్ పాయింట్ ఉంది అంటే అపెక్స్ పాయింట్ కింద చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు, రెండున్నర ఇంచెస్ వరకు ఉంటుంది. చెస్ట్ హెవీగా ఉంటే అపెక్స్ పాయింట్ పది ఇంచెస్ ఉందనుకోండి, మూడు, మూడున్నర ఇంచెస్ వరకు కూడా చెస్ట్ ఉంటుందన్నమాట. బాగా హైట్ ఉన్న వాళ్ళకి అపెక్స్ పాయింట్ పది, పదున్నర, పదకొండు ఇంచెస్ కూడా ఉంటుంది. పదకొండున్నర ఇంచెస్ క్రిందికి కూడా చెస్ట్ ఉంటుందన్నమాట. అంటే చెస్ట్ క్రింద మెజర్మెంట్. ఇలా వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా అపెక్స్ పాయింట్ని, చెస్ట్ క్రింద మెజర్మెంట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఇలా మార్క్ చేశారు అంటే ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్. ఇలా ఈ క్లయింట్ అపెక్స్ పాయింట్ తొమ్మిది ఇంచెస్, చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పదకొండున్నర ఇంచెస్. అర్థమైందా? నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు కరెక్ట్గా ఇచ్చేసి అక్కడి నుంచి చెస్ట్ క్రింద మెజర్మెంట్కి టచ్ అయ్యేలా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. shapebelt చెస్ట్ క్రింద మాత్రమే ఉండాలి. చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా మనం షేప్ బెల్ట్ని ఇవ్వకూడదు. అలాని చెస్ట్ కంటే ఎక్కువ క్లాత్ ఇచ్చాము అంటే చెస్ట్ shapebelt క్రిందికి జారిపోతుంది. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని తీసుకునేటప్పుడు ఇది ముప్పై మూడు సైజ్ బ్లౌజ్ కదా, చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. మూడు పావు ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకొని చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఏడు ఇంచెస్ కదా, ఏడు ఇంచెస్కి ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని వదిలేసి నడుం లూజ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. అలాగే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ మధ్యలో గ్యాప్ రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. నెక్స్ట్ క్రింది వైపున ఈ front part కరువు ఉంది కదా, ఈ కరువుకి క్రింది వైపున మూడు చోట్ల కరెక్ట్గా మనం మెజర్ చేసుకోవాలి. అంటే shapebelt కరెక్ట్గా చెస్ట్ క్రిందికి రావాలి కదా, మెజర్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ స్టార్టింగ్లో ఎంత గ్యాప్ ఉంది, అలాగే ఇక్కడ డాట్స్ని మార్క్ చేశాను కదా, అక్కడ ఎంత గ్యాప్ ఉంది, నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర మార్క్ చేశాను కదా, అక్కడ ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి మనం ఖర్చు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశారు అంటే ఫిట్టింగ్ రావాల్సిందే. ఎందుకు రాదో చూద్దాం. మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అలాని shapebelt మరీ పైకి వెళ్ళిపోకూడదు, అలాని మరీ క్రిందికి రాకూడదు. ఓన్లీ front part చెస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి. shapebelt పొట్ట మీదికి రాకుండా, సపోజ్ shapebelt పెద్దదిగా వచ్చిందనుకోండి, పొట్ట మీదికి shapebelt రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ కస్టమర్కి బ్లౌజ్ కొంచెం షార్ట్గా ఉంది, అంటే చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది తక్కువగా ఉంది. చెస్ట్ తక్కువగా ఉన్న shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు మెజర్మెంట్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ ఉంది, ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని తొమ్మిదిన్నర ఇంచెస్లో మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. మిడిల్లో మనం మెజర్ చేసుకున్నాం కదా, అక్కడ నాకు ఒక ఇంచ్ మాత్రమే గ్యాప్ ఉంది, రెండు ఇంచెస్ మార్క్ చేశాను. అలాగే చివరికి ఒకటిన్నర ఇంచెస్ గ్యాప్ ఉంది, అక్కడ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కరువు షేప్ అనేది రావాలి ఖచ్చితంగా. shapebelt కూడా ఇక్కడ shapebelt పొట్ట మీదకి వస్తుంది, కొంచెం పెద్దదిగా ఉంది కదా, అందువల్ల క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? shapebelt పొట్ట మీదికి రాకుండా ఇలా చిన్న సైజ్ బ్లౌజెస్ చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు shapebelt కొంచెం పెద్దదిగా వస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇచ్చాము. shapebelt పెద్దదిగా రాకుండా ఇలా క్రింది వైపున ముప్పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసాము అంటే shapebelt పొట్ట మీదికి రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ క్రిందికి జారకుండా ఉండాలి అంటే shapebelt వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. నడుం లూజ్ని ఎంత కరెక్ట్గా స్టిచ్ చేస్తామో బ్లౌజ్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. చెస్ట్ లూజ్ ఏమో కొంచెం లూజ్ ఇవ్వాలి, ఎందుకంటే చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టు ఉండకూడదు కదా. కానీ నడుం లూజ్ మాత్రం కరెక్ట్ ఫిట్టింగ్తో తీసుకోవాలి, అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ డిజైన్ అనేది కరెక్ట్గా ఉందా, తలక్రిందులుగా ఉందా చూసుకోండి. ఒక సైడ్ ఏమో నీట్గా నిలబడుకుని ఉన్నాయి ఆవులు, చూసారా? సెకండ్ సైడ్ ఏమో ఉల్టా అయిపోతున్నాయి, ఆవులు తలక్రిందులుగా వస్తున్నాయి. కాబట్టి చెక్ చేసుకోవాలి, ఈ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఉల్టా సీదా ఉందా చూసుకోండి. ఇటు సైడ్ ఏమో ఈ కౌ డిజైన్ అంటే ఈ ఆవుల డిజైన్ వచ్చేసి నా వైపుకు నిల్చుని ఉన్నాయి. సెకండ్ సైడ్ ఏమో ఈ ఆవులు తలక్రిందులుగా ఉన్నాయి. అందువల్ల హ్యాండ్స్ని ఈ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. బార్డర్ ఏమో రెండు వైపులా సమానంగా ఉంది, కానీ ఇక్కడ ఆవులు ఒక సైడ్ ఏమో నిల్చుని ఉన్నాయి, ఒక సైడ్ వచ్చేసి ఉల్టా ఉన్నాయన్నమాట. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఆవులు నిల్చుని ఉండేలా రావాలి కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, అందువల్ల ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేశాను. బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేశాను. కరెక్ట్గా క్రింది వైపున సెకండ్ సైడ్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా అంటే ఈ ఆవులు తలక్రిందులుగా రాకూడదు కదా, అందువల్ల ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేశాను. shapebelt కూడా ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనకి క్రాస్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో డోరీని లత్కన్స్ని రెడీ చేస్తాను, అందువల్ల క్లాత్ కొంచెం మిగిలేలా చూసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా డిజైన్ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను. ఒక సిస్టర్ అడిగారు, మీరు లైనింగ్ని ఒరిజినల్ని యాడ్ చేసేటప్పుడు గమ్ని ప్లేస్ చేస్తారని అడిగారు. నేను అస్సలు గమ్ని యూస్ చేయను, ఎప్పుడు మిషన్తోనే స్టిచ్ వేస్తాను. నేను మా మాస్టర్ దగ్గర అలాగే నేర్చుకున్నాను, ఇప్పటికీ అలాగే స్టిచ్ చేస్తున్నాను. నేను ఎలా అయితే నేర్చుకున్నానో మీకు అలాగే చెప్తున్నాను. అలాని నా మెథడే కరెక్ట్, నన్నే ఫాలో అవ్వండి, నేను చెప్పేదే కరెక్ట్ అని మాత్రం అనను. మీకు నచ్చితేనే నా మెథడ్ని ఫాలో అవ్వండి. మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.